అందరికీ నమస్కారం అండి. మేము సోసైటీ అంటే సామాజిక తనిఖీ బృందం నుండి రావడం జరిగింది. గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో జరిగిన ఉపాధి పనులపైన మీ గ్రామంలో గురించి మనం గత సంవత్సరం ఏ ఏ పనులు చేశాము అనే వాటిపైన, తర్వాత మన ఊర్లో ఏ ఏ సహజ వనరులు ఉన్నాయి, అంటే ఉపాధి హామీ పథకంలో పనులు చేసుకోవడానికి ఏ ఏ పనులు ఉన్నాయనే దానిపైన మనం ఇప్పుడు మీకు ఇక్కడ చర్చించడం అనేది జరుగుతుంది. కాబట్టి గత సంవత్సరం మీరు మన ఊరు చూసుకున్నట్లయితే ఇదంతా ఇక్కడ ఈ వైపు అంతా సిమెంట్ రోడ్లు ఉన్నాయి, ఇట్లా ఇవి సిమెంట్ రోడ్లు ఉన్నాయి. తర్వాత ఇక్కడ మన ప్రభుత్వ భవనాలు వచ్చేసి ఇక్కడ ఇక్కడ సచివాలయం ఉంది ఇక్కడ మనకు. తర్వాత ఇక్కడ కొండ ఉంది, అలాగే ఇక్కడ చెరువు ఉంది మన ఊరికి.
కాంతయ్య, ఏ ఏపీఓ దగ్గర లేదో ఫీల్డ్.
తర్వాత ఇక్కడ మన ఊర్లో
కాంతయ్య.
పల్లి కానించి డైరెక్ట్గా రోడ్డు, ఇది మన రోడ్డు ఎక్కడికి మన ఊర్లోకి వస్తాయి.
నా
మన ఊరు కానించి రోడ్డు మళ్ళీ ఇక్కడి నుంచి తాలపాక టర్నింగ్ ఉండాలి.
హలో,
సత్యంవాడి ఇదంతా తాలపాక టర్నింగ్ ఒక రోడ్డు ఉండాలి. మన ఊర్లోంచి ఇక్కడ టర్నింగ్ రామాపురం చెక్ పోస్ట్ టర్నింగ్ ఒకటి ఉండాలి.
అయింది చూడు,
ఒకటి ఈ సైడు టోటల్గా అంతా ఏరు, ఇదంతా ఏరు.
ఇప్పుడు అయిపోతుంది ఆల్రెడీ
ఏ ఏరు తర్వాత మామిడి తోటలు ఉన్నాయి.
వచ్చింది.
ఫస్ట్ ఏరు వస్తుంది, ఏరు తర్వాత మామిడి తోటలు, మామిడి తోటలు ఏరు ఒకటి.
ఇది వద్దు లైవ్. లైవ్ పెట్టమంటే ఏడొస్తుంది ఏడొస్తుందా?
రెండోది మనం చేసిన పనులు ఏమంటే ఈ సైడు బోయినపల్లి కాడి నుంచి వచ్చేటప్పుడు ఒకటి మనకు సచివాలయం ఒకటి ఉండాలి.
అరవై ఒకటి అయిపోయినాయి.
బోయినపల్లి కాడి నుంచి సచివాలయం కాడి వెనక నుంచి ఈ కొండలన్నీ వరుసగా ఉన్నాయి.
వ్యూస్ అది అరవై ఒకటి కాదు కాదులే, యాభై
ఏ కొండలు ఏంది? సిద్ధలే గుట్ట అంటారు ఇవన్నీ. సిద్ధలే కొండ, సిద్ధలే గుట్ట ఇవన్నీ అంటారు. వీటిల్లో మనము స్టాగర్ సెన్స్, వ్యాటు, ఫారం కింద వచ్చేసి సీడ్ కాలువలు ఏ చెల్లేకి ఇది చెరువు, ఇది కాలువ చేసాం.
తెలుసుకోవాలి. వ్యూసా లైవ్
దీంట్లోనే పెట్టాలా?
ఇక్కడ వచ్చేసి
ఇప్పుడు ఈ గ్రూప్ ఎవరు క్రియేట్ చేసినారో వాళ్ళు లైవ్ ఇవ్వచ్చు ఛానల్.
హార్టికల్చర్ ఉన్నాయి ఇక్కడంతా. ఇక్కడ హార్టికల్చర్ హార్టికల్చర్ ఇక్కడ ఫారం పాడు చేసినాము. ఇక్కడ మన రోడ్డు కూడా మన ఊరికి రామాపురం చెట్టు రోడ్డు పోతుంటాం.
ఆడ అడగండి సార్, సార్ని సార్ సార్ని అడుగుకోండి.
మన ఊరి కానించి చెక్ పోస్ట్ కానించి పోతా ఉంటాం కాబట్టి ఇక్కడ ఫారం పాడు హార్టికల్చర్ ఉండాలి.
చా ఈ ఛానల్ ఎవరు క్రియేట్ చేసినారు?
హార్టికల్చర్ ఉండాలి. హార్టికల్చర్ రెండవది కాలువ. ఈ నుంచి కాలువ పంపు, ఈ కాలువ కాడి నుంచి మనకు పొలాలు లేకపోవడానికి నీటి, పొలాలు లేకపోవడానికి ఈ పక్క నుంచి పైకి కొండ కింద ఇదో కాలువ, చెల్లెకి నీళ్ళు రావడానికి, ఏట్లోంచి నీళ్ళు రావడానికి. ఇది పోతే మనకు కొండ కింద వచ్చేసి ఇక్కడ చెట్టాలు ఉన్నాయి, రెండు చెట్టాలు ఉన్నాయి కొండ కింద చేసినాం మనం. ఇక్కడ వచ్చేసి ఇంటిపురం కాడికి మనం రామాపురం చెక్ పోస్ట్ పోతాం. రన్నింగ్ మీరు గుర్తులేదు, ఇక్కడ చెక్ డ్యామ్ ఉండాలి. ఇక్కడ కొండ కింద సీడ్ బ్లాక్ కింద కింద ఈ కొండ కింద తోటలు ఉన్నాయి. సీడ్ బ్లాక్ కింద ఇదంతా ఫారం పండి ఇది ఇది వ్యాట్ చేసిండమ్మా. కొండ కింద వ్యాటు, ఈ కొండ వంక వంక చేసి ఈ కొండ కింద కూడా వ్యాట్ చేసిందాం మనం. వ్యాటు పైన స్టాక్ టైప్ చేసినాం.
అంటే మనం పోయిన సంవత్సరం ఉపాధి పనుల కింద ఆ పనులు చేసామనేది ఉంది. కాబట్టి ఇందులో భాగంగా మనము ఆడిట్ అనేది రేపు నుంచి మన గ్రామాలకు వస్తాం. మీరు ఏ ఏ పనులు చేశారు, ఆ పనులన్నీ కూడా కొలతల ప్రకారం ఉన్నాయా లేదా, మళ్ళీ వేతనదారులకు కూడా వేతనాలు మీరు చేసిన వేతనాలు అందాయా లేదా, మళ్ళీ ప్రతి
RAJAMPETA MANDAL.
బాగానే ఉన్నది, లెక్కలు మటుకు పడలా.
ప్రతి కుటుంబానికి కూడా జాబ్ కార్డ్స్ ఉన్నాయా లేదా, మళ్ళీ వేతనాలు సకాలంలో అందుతున్నాయా లేదా అని చెప్పి ఒక నాలుగైదు రోజులు మన గ్రామంలో ఒక డిస్ట్రిక్ట్ రిసోర్స్ పర్సన్, తర్వాత మీ కూలీ కుటుంబం నుండి వచ్చినటువంటి గ్రామస్థాయి కార్యకర్త కార్యకర్తలు కూడా మన గ్రామంలో మీరు చేసిన పనులన్నీ కూడా మీ సమక్షంలోనే అన్ని చూడడం జరుగుతుంది.
ఏమి అడిగేది?
ఇది అనేది మనము ప్రభుత్వానికి రిపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సామాజిక తనిఖీ సహకరించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. మళ్ళీ ఇప్పుడు మనము మన ఊర్లో ఒక ర్యాలీ అనేది చేపట్టాము. అందరూ కూడా ర్యాలీని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నానండి. ధన్యవాదాలండి.
మీరు ఎక్కడ పోకూడదమ్మా, కొంచెం సార్ అంతా ప్లాకార్డ్స్ తీసుకొని కొంచెం ఊర్లో కొంచెం.
మన పనులు.
మన.